దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై ఒక్క అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒక్క వచనములు ఇదంతయు సమాప్తమైన తరువాత అక్కడనున్న ఇష్రాయేలు వారందరూను యూదా పట్టణములకు పోయి యూదా దేశమంతటను బెన్యామీను ఎఫ్రాయిము మనేషే దేశముల ఎందంతటను ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతా స్తంభములను ముక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టిరి తరువాత ఇష్రాయిలు వారందరూను తమ తమ పట్టణములలోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి అంతట హిచ్కియా ఎవరి సేవధర్మము వారు జరుపుకొనున్నట్లుగా యాజకులను వరుసల ప్రకారముగాను లేవియులను వారి వారి వరుసల ప్రకారముగాను నియమించెను దహన బలులను సమాధాన బలులను అర్పించుటకును సేవను జరిగించుటకును కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకును యెహోవా పాలెపు ద్వారముల యుద్ధ స్థుతులు చేయుటకును యాజకులను లేవీయులను నియమించెను మరియు యహోవా ధర్మశాస్త్రమునందు వ్రాయబడి ఉన్న విధిని బట్టి జరుగు ఉదయాస్తమయముల దహన బలులను విశ్రాంతి దినములకును అమావాస్యలకునూ నియమక కాలములకునో ఏర్పడి ఉన్న దహన బలులను అర్పించుటకై తనకు కలిగిన ఆస్తిలో నుండి రాజు ఒక భాగమును ఏర్పాటు చేసెనో మరియు యహో ధర్మశాస్త్రమును బట్టి యాజకులును లేవీలోనూ ధైర్యము వహించి తమ పని జరుపుకొనున్నట్లు ఎవరి భాగములను వారికి ఇయ్యవలసినదని ఎరుషలేములో కాపురమున్న జనులకు అతడు ఆజ్ఞాపించెను ఆ ఆజ్ఞ వెల్లడి అగుట తోడనే ఇష్రాయేలీలు ప్రథమ ఫలమైన ధాన్య ద్రాక్ష రసములను నూనెను తేనెను సస్య ఫలములను విస్తారముగా తీసుకొని వచ్చిరి సమస్తమైన వాటిలో నుండి పదియవ వంతులను విస్తారముగా తీసుకొని వచ్చిరి యూదా పట్టణములలో కాపురమున్న ఇష్రాయేలు వారును యూధావారును ఎద్దులలోనూ గొర్రెలలోనూ పదియో వంతును తమ దేవుడైన యహోవాకు ప్రతిష్ఠితములైన వస్తువులలో పదియో వంతును తీసుకొని వచ్చి కుప్పలుగా కూర్చిరి వారు మూడవ మాసమందు కుప్పలు వేయనారంభించి ఏడవ మాసమందు ముగించిరి హిజ్కియాయును అధిపతులును వచ్చి ఆ కుప్పలను చూచి యెహోవాను స్తుతించి ఆయన జనులైన ఇష్రాయేల్యులను దీవించిరి హిజ్కియా ఆ కుప్పలను గూడ్చి యాజకులను లేవీయులను ఆలోచన అడిగినందుకు సాధోకు సంతతివాడును ప్రధాన యాజకుడునగు అజర్య యెహోవా మందిరములోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని ననగా కిస్కియా యెహోవా మందిరములో కొట్లను సిద్ధపరచవలసినదని ఆజ్ఞయించెను వారు వాటిని సిద్ధపరచి ఏమీ అపహరింపకుండా కానుకలను పదివ భాగములను ప్రతిష్ఠితములుగా తేబడిన వస్తువులను లోపల చేర్చిరి లేవియుడైన కొనన్య వాటి మీద విచారణకర్తగా నియమింపబడెను అతని సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను మరియు ఎహియేలు అజజ్యాహు నహాతు అషాహేలు ఎరిమోతు యోజాబాదు ఎలియేలు ఇస్మాక్యాహు మహతు బెనాయాలను వారు రాజైన హిజ్కియా వలనను దేవుని మందిరమునకు అధిపతి అయిన వలనను తాము పొందిన ఆజ్ఞ చొప్పున చేతి క్రిందను అతని సహోదరుడగు షిమి చేతి క్రిందను కనిపెట్టువారైయుండిరి తూర్పుతట్టు ద్వారమునొద్ద పాలకుడును ఇమ్నా కుమారుడునగు లేవియుడైన కోరే యేహ కానుకలను అతి పరిశుద్ధమైన వాటిని పంచిపెట్టుటకు దేవునికి అర్పింపబడిన స్వేచ్ఛార్పణముల మీద నియమింపబడేను అతని చేతి క్రింద ఏదేను మిన్యామీను శమయ అమర్య శకన్య అనువారు నమ్మకమైన వారు గనుక యాజకుల పఠనములయందు పిన్న పెద్దలైన తమ సహోదరులకు వంతుల చొప్పున ఇచ్చుటకు నిర్ణయింపబడిరి ఇదిగాక గోత్రములలో మూడు సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయస్సు గలవారై జనసంఖ్య సరిచూడబడిన మగవారికందరికీని వంతుల చొప్పున సేవ చేయుటకై ప్రతిదినము దినూ యహో మందిరములోనికి వచ్చు వారందరికీని ఇరువది సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయస్సు గలవారై వంతుల చొప్పున సేవ చేయుటకు తమ తమ పితరుల వంశముల చొప్పున యాజకులలో సరిచూడబడిన లేవీయులకు అనగా నమ్మకమైన వారై తమ్మును ప్రతిష్ఠించుకొని లేవీయులకు తమ పిల్లలతోనూ భార్యలతోనూ కుమారులతోనూ కుమార్తెలతోనూ సమాజం అంతటను సరిచూడబడిన వారికిని ఆయా పట్టణములకు చేరిన గ్రామములలోనున్న ఆహరోను వంశస్థులైన యాజకులకును వంతులు ఏర్పరచుటకు వారు నియమింపబడి ఉండిరి పేళ్ల చేత చెప్పబడిన ఆ జనులు యాజకులలో పురుషుల కందరికీని లేవీయులలో వంశముల చొప్పున సరిచూడబడిన వారి కందరికీని వంతులు ఏర్పరచుటకు నియమింపబడిరి హిజ్కియా యూధా దేశమంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యహోవా దృష్టికి అనుకూలముగాను యధార్థముగాను నమ్మకముగాను పని చేయుచు వచ్చెను తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయం ధర్మశాస్త్ర విషయం ధర్మమంతటి విషయం తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్దిల్లేను